ఆదివారపు ఆత్మీయ ఆరాధనల కొరకు ప్రార్థన. ప్రభువా, ఆదివారపు ఆరాధనల కొరకు మేమందరం సిద్ధపడుతుండగా తండ్రి, మాకు కావలసిన పరిశుద్ధ ప్రవర్తన, పరిశుద్ధ అలంకరణతో అలంకరించబడుటకు మమ్మల్ని శుద్ధీకరించమని వేడుతున్నామయ్యా. మరియు మేము సమయానికి వెళ్ళటానికి మాకు అడ్డుగా ఉన్న ప్రతి ఆటంకాన్ని తొలగించి సకాలంలో మమ్మల్ని నీ మందిరానికి నడిపించండి అయ్యా. మరియు మాకు కావలసిన ప్రతి సౌకర్యాన్ని దయచేయండి అయ్యా. ఆరాధన ఆది నుంచి అంతం వరకు క్రమముగా మర్యాదగా జరగ కృపనియండి తండ్రి. మిమ్మల్ని స్తుతించుటకు కావలసిన స్తుతిని మా హృదయములో కుమ్మరించండి తండ్రి. వాయిద్యాలు వాయించుచున్న బిడ్డలకు, పాటలు పాడే బిడ్డలకు విశేషమైన కృపతో నింపండి తండ్రి. ఆత్మతో సత్యముతో మేమంతా ఆరాధించుటకు మాకు కావలసిన ఏక మనసును దయచేయండి అయ్యా. నీవు మాకు పంపిన వర్తమానాన్ని మాకు అందిస్తున్న నీ దాసులకు రెండింతల ఆత్మశక్తితో నింపి వారిని మరుగుపరుచుకొని మాతో మాట్లాడండి అయ్యా. ఆ మాటల ద్వారా నీరైపోయే ప్రాణాలను తిరిగి కట్టండి తండ్రి. అలాగే సొమ్మసిల్లే ప్రాణాలకు శక్తిని, బంధకాల్లో ఉన్న బిడ్డలకు విడుదలను, నెమ్మది లేని బిడ్డలకు నెమ్మదిని దయచేసి సముద్రమంతా సమృద్ధి కలిగిన నీ సన్నిధిని మరియు మరో వారానికి సరిపడే దీవెనలతో ప్రతి ఒక్కరిని దీవిస్తూ సమాధానముతో సంతోషంగా తిరిగి మా గృహాలకు చేరుటకు కృపనీయండి తండ్రి. అలాగే నీ మందిరానికి రాలేని బిడ్డలను, ఆరాధనలకు నోచుకోలేని బిడ్డలను సమృద్ధిగా దీవించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ మనవులను వేడుతున్నాం తండ్రి. ఆమేన్.